రానున్న సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి శ్రీకాళహస్తిలోని స్కిట్ కళాశాలలో ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూమ్లను Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీశ అధికారులతో కలిసి పరిశీలించారు. బ్యాలెట్ బాక్సులు ఉంచే స్ట్రాంగ్ రూమ్ల వద్ద పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేయాలని జిల్లా కలెక్టర్ అధికారులను ఆదేశించారు. సీసీ కెమెరాల ఏర్పాటుతో పాటు స్ట్రాంగ్ రూమ్ల వద్ద పటిష్ట పోలీసు బందోబస్తు ఉండేలా చర్యలు తీసుకోవాలన్నారు. కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభించే వరకు ఇది కొనసాగుతుందన్నారు. Tirupati జిల్లా కలెక్టర్ లక్ష్మీశ మాట్లాడుతూ Tirupati జిల్లా ఏర్పాటైన తర్వాత మొట్టమొదటిసారిగా ఈ సార్వత్రిక ఎన్నికలు నిర్వహిస్తున్నామని, వీటిని ప్రభుత్వ అధికారులంతా ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఎలాంటి అవాంఛనీయ ఘటనలకు తావు లేకుండా స్వేచ్ఛాయుత వాతావరణంలో ఎన్నికలు జరిగే విధంగా కార్యాచరణ చేపడుతున్నామని తెలియజేశారు. Tirupati జిల్లాలో ఏడు స్ట్రాంగ్ రూమ్లు ఏర్పాటు చేస్తున్నామని, అదేవిధంగా Tirupati జిల్లాలో కౌంటింగ్ సెంటర్ కూడా ఏర్పాటు ప్రక్రియ చేపట్టామన్నారు. శ్రీకాళహస్తిలోని స్కిట్ కళాశాల ప్రాంగణంలో ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూమ్ను పరిశీలించి ఇక్కడున్న సదుపాయాలన్నింటినీ ఎలక్షన్ కమిషన్ అధికారులకు నివేదికను పంపించేందుకు పరిశీలన చేశామని తెలియజేశారు. లోక్సభ, శాసనసభ ఎన్నికలకు సంబంధించిన బ్యాలెట్ బాక్సులు ఉంచడానికి శ్రీకాళహస్తిలోని స్కిట్ కళాశాలలో రెండు స్ట్రాంగ్ రూమ్లు ఏర్పాటు చేశామని, వాటిని నేడు తాను పరిశీలించామని తెలిపారు. స్ట్రాంగ్ రూమ్ల వద్ద పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేసే విధంగా జిల్లా ఎస్పీతో ఇప్పటికే మాట్లాడామన్నారు. మే పదమూడవ తేదీ జరిగే ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో నిర్వహించే విధంగా అధికారులతో కార్యాచరణ చేపడుతున్నామన్నారు.
అలాగే డిస్ట్రిబ్యూషన్ రోజున అలాగే రిసెప్షన్ చేసుకోవడానికి సరిపడేంత స్పేస్ అని ఉందా అని ఇక్కడ ఆల్రెడీ ఆర్ఓ అలాగే లోకల్ పోలీస్ ఏఎస్పీ వీళ్ళందరూ అరేంజ్మెంట్ చేసుకున్నారు. అన్ని అప్ టు the mark ఉంది. మనం ఇప్పుడు త్వరగా ఎలక్షన్ కమిషన్కి సర్టిఫికేట్ పంపించాల్సి ఉంటుంది. ఈ భాగంగా ప్రతి స్ట్రాంగ్ రూమ్ని ఇన్స్పెక్షన్ చేసి అన్ని సదుపాయాలతో కలిగి ఉంది అని పంపించాల్సి ఉంటుంది. ఇన్ కేసు ఏమైనా లోపాలు ఉంటే ఇప్పుడే అది సవరించుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి ఈ ఇన్స్పెక్షన్ చేసి చూస్తున్నాము. ఎలాగైతే మే పదమూడో తారీఖున ఎలక్షన్ జరగబోతా ఉంది. దీనికి తగ్గట్టుగా సదు అవసరమైన సదుపాయాలన్నీ ఇప్పుడే మనము అమర్చుకోవాల్సి ఉంటుంది. దీనికి.